మేడం, ముఖ్యంగా ఈరోజు అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి మీద పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆయన శాఖకి ఆయన న్యాయం చేయలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో లోకేషే ఇమ్మెచ్యూర్ పాలిటీషియన్ అని అనుకుంటే ఆయన కంటే ఇమ్మెచ్యూర్డ్ గా బిహేవ్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు అంబటి కామెంట్స్?
కరెక్టే అంబటన్నయ్య, మీరు చెప్పింది కరెక్టే. ఎంత ఇమ్మెచ్యూర్డ్ గా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున నిజంగా ఒక జలవనరుల శాఖ మంత్రిగా ఉన్న అంబటి గారు ఆ రోజున ఆ ఎవరైతే ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి పోలవరం ఎప్పుడు పూర్తవుతుంది అంటే అది నేనే కాదు, ఎవరు చెప్పలేరు ఆ ప్రశ్నకి సమాధానం. కాఫర్ డ్యామ్ అక్కడ ఏం జరుగుతుంది అనేది మాకే తెలియదు, అది ఏ సంవత్సరంలో పూర్తవుతుందో నేను అట్లా చెప్పగలను అని చెప్పి అంత ఇమ్మెచ్యూర్డ్ గా మాట్లాడిన అంబటన్నయ్య కన్నా మా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున నిజంగా ఇమ్మెచ్యూర్డ్ అంటే నిజం మీరు చెప్పిన విషయం నిజంగానే దానికి కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. నిన్నే గ్రామీణాభివృద్ధి శాఖలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దగ్గర దగ్గర రెండు లక్షల మంది ఉన్న ఉద్యోగస్తులందరినీ ఒక చోట సమావేశపరిచి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఈ విజయం ఈ రోజున నేను ఈ శాఖ మీద కల్పించుకున్న అవగాహన, తీసుకొస్తున్న గ్రామీణ ప్రాంతాల్లో తీసుకొస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇప్పటికి టూ పాయింట్ ఓ అని చెప్పేసి రెండు పల్లె కార్యక్రమాలు చేయటం జరిగింది. ఆ విషయాలు అన్ని చర్చించుకుంటూ ఇది నా ఒక్కరి విజయం కాదు, నాతో పాటు నాకు సలహాలు ఇచ్చి నన్ను నడిపించిన అనుభవజ్ఞులైనటువంటి ఏదైనా ఏదైతే గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కృష్ణతేజ గారు కానివ్వచ్చు, మిగతా ఆఫీసర్లందరికీ కూడా ఆ అభివృద్ధి ఫలాలను అంటగట్టి వాళ్ళ చెప్పడం వల్ల, వాళ్ళ సలహాల మీద మేమందరం కలిసికట్టుగా పనిచేయడం వల్ల, ఈ ఆఫీసర్లు అందరి వల్ల ఈ అభివృద్ధి మాకు సాధ్యపడింది అని చెప్పేసి నిశంకగా ఆయన మాట్లాడి ఆ అభివృద్ధిని ఏదైతే ఉందో అందరికీ ఆ ఫలితాన్ని అందించడంలో ఆయన ఇమ్మెచ్యూరిటీ కొట్టొచ్చినట్టు కనపడుతుంది మీరు చెప్పినట్టే నిజంగానే. అలాగే డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఎక్కడ కూడా కరెంటుకి కానీ రోడ్లకు కానీ నోచుకొని ఒక గిరిజన గ్రామాలకి వెళ్ళి కాలినడకన వెళ్ళి ఒక వెహికల్ కూడా లేని గ్రామాలకి కాలినడకన వెళ్ళి వాళ్ళ అవస్థలు గమనించి ఇమీడియట్ గా వాళ్ళకి రోడ్లు కానివ్వండి, కరెంటు కానివ్వండి వేయించిన పవన్ కళ్యాణ్ గారిది ఎంత ఇమ్మెచ్యూరిటీనో మీ ద్వారా కూడా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి నేను తెలుసుకుంటున్నాను.
ఏంటంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి పోలిక కూడా చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి వేరు, పవన్ కళ్యాణ్ గారి స్థాయి వేరు. ఆయన సినిమాల్లో చేసినట్టుగానే ఇక్కడ కూడా పబ్లిసిటీ స్టంట్ లో భాగంగానే ఇన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన పెద్ద ఎత్తున విమర్శిస్తా ఉన్నారు.
పబ్లి పబ్లిసిటీ స్టంట్స్. అలాగే మొన్న ఒక ట్రోల్ బాగా జరిగింది, బ్రేక్ఫాస్ట్ తిరుపతిలో, లంచ్ మంగళగిరిలో, డిన్నర్ వచ్చి హైదరాబాద్లో అని. అలా ట్రోల్ చేసిన రెండు రోజులు నలభై ఎనిమిది గంటల్లో వైసీపీ అండ్ గ్యాంగ్ దూలంతా తీరిపోయింది. ఎక్కడైతే అటవీ భూమిని ఆక్రమించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెస్ట్ హౌస్ నిర్మించారో ఆ వీడియో విజువల్స్ అన్ని స్వయాన పవన్ కళ్యాణ్ గారే అవి షూట్ చేసి మొత్తం మీడియాకు వెల్లడించారు. ఇట్లాగే పవన్ కళ్యాణ్ గారిని ఇట్లా చెప్పుకుంటూ పోతే మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చేసరికి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉంటాయంటే, గత ప్రభుత్వంలో హామీలు ఇచ్చిన ఏదైతే నవరత్నాలు కానివ్వచ్చు, పూర్తి మద్యపాన నిషేధం కానివ్వచ్చు, ఏదైతే తుఫాన్లు ఇలాంటివి సంభవించినప్పుడు రైతుల దగ్గరికి పరామర్శ కావచ్చు, రెడ్ కార్పెట్ల మీద ఎంతెంత మెచ్యూరిటీ లెవెల్స్ లో మీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రజలేంటి, ఇప్పటి కూటమి నాయకులు కూడా చాలా నేర్చుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను.
అంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ఎగ్గొట్టి ప్రజలందరినీ కూడా పెద్ద ఎత్తున మోసం చేస్తా ఉన్నాడు, మళ్ళీ అబద్ధాలు చెప్తూ ప్రజల్లోకి వెళ్ళమని చెప్తా ఉన్నాడు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పటికీ కూడా జగన్ చేసిన మంచి ప్రజల్లోనే ఉంది, ఖచ్చితంగా రేపు అధికారంలోకి మేము వస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారా? మరి మొన్న ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంపెయిన్ ముందు one seventy five out of one seventy five అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో ఈ రోజున పదకొండు స్థానాలకి పరిమితమైంది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తే ఆ మంచి ఎందుకు తెలియలేదండి ప్రజలకి? గత ఐదు సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు కదా, మీరు అధికారంలో ఉన్నప్పుడే నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు అని చెప్పేసి దెబ్బలు తరుచుకున్నారు. మీరు తరుచుకుని తరుచుకున్నప్పుడు మరి సింగిల్ డి సింగిల్ డిజిట్ నుంచి డబుల్ డిజిట్, అదే పదకొండు స్థానాలకి నూట యాభై ఒకటి నుంచి ఆ మధ్యలో ఐదు లెగిసిపోయి అటొకటి ఇటొకటి మిగిలిపోయారు కదా. మరి మంచి చేసినట్ట జనాలకి, మంచి చేయనట్ట అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను నేను.
అంటే అబద్ధపు హామీలతోనే వీళ్ళు గెలిచారు, ప్రజలను ఇప్పటికీ మోసం చేస్తూనే ఉన్నారు. ప్రజలకు ఆల్రెడీ అర్థమైంది, రేపు జమిలీ ఎలక్షన్ వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వచ్చినా ఖచ్చితంగా కూటమి నాయకులకి డిపాజిట్లు కూడా రావని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
అబద్ధపు హామీలు ఏమి ఇచ్చారు? అబద్ధ హామీలు వచ్చిన నెలలోపే మేము పెన్షన్లు జారీ చేస్తామని చెప్పి చెప్పారు. ఏదైతే నాలుగు వేలు పెన్షన్, అలాగే మార్చి నుంచి పెండింగ్ లో ఉన్న, ఏప్రిల్ నుంచి పెండింగ్ లో ఉన్న మూడు నెలల పెన్షన్ వెయ్యి రూపాయలు, మూడు వేలు వస్తుంది, వెయ్యి పెంచిస్తామన్నారు. కాబట్టి ఈ నాలుగు వేలు ఈ మూడు వేలు మొత్తం కలిపి వచ్చిన నెల లోపలే విత్ ఇన్ వన్ మంత్ మొత్తం ఏడు వేలు వేసేసారా? అది జరిగింది కదా. అలాగే ఫ్రీ సిలిండర్స్ ఏదైతే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామన్నారో ఆ హామీని నెరవేర్చారా పెన్షన్లు? అట్లాగే రైతు భరోసా ఏదైతే ఉందో, అలాగే తల్లికి వందనం ఏదైతే ఉందో, ఇట్లాగే ఇచ్చిన హామీల్లో చాలా వరకు ఒక సంవత్సరం సంవత్సరంలోనే నెరవేర్చుకున్న కూటమి ప్రభుత్వం. అంటే మీరు ఇచ్చిన గత సంవత్సరం ఐదు ఐదు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారండి మీరు? నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ అన్నారు, ఎవ్రీ ఇయర్ జనవరి ఫస్ట్ కి జాబ్ క్యాలెండర్ వస్తుంది అని అన్నారు, వచ్చిందా? అలాగే సంపూర్ణ మద్యపాన నిషేధం నా అక్కా చెల్లెమ్మలకి అని చెప్పేసి ఓట్లు వేయించుకున్నారు ఆ రోజున. మీరు దిగే వరకు ఎక్కడైనా ఒక్క చోటైనా, ఒక గ్రామంలోనైనా, ఒక మండలంలోనైనా, ఒక్క జిల్లాలోనైనా పూర్తి మద్యపాన నిషేధం చేయగలిగారా మీరు ఎక్కడైనా సరే? ఆ మహిళా మనుల పుస్తులతో వాళ్ళ ప్రాణాలతో ఆడుకున్నారు. ఎందుకంటే కల్తీ మద్యం తయారు చేయించి ఎక్కడ పడితే అక్కడ, ఒక జంగారెడ్డిగూడెం కావచ్చు, ఇటువైపున ఎక్కడ ఒక చోట అక్కడ కావచ్చు, ఏ విధంగా మనుషులు కల్తీ మద్యం తాగి చనిపోయారు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆత్మీయుల్ని కోల్పోయి ఆడబిడ్డలు పసిబిడ్డలను ఒళ్ళో పెట్టుకుని రోడ్డుని పడ్డారు ఆ రోజున.
మద్యపాన పూర్తి మద్యపాన నిషేధం పక్క నుంచి మంచి క్వాలిటీ మద్యం కూడా తగిన రేటుకి ఇవ్వలేక అధిక రేట్లు పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ తెచ్చేసి వాళ్ళ పీకలు కోసేసి పుస్తలు తెంచేశారు. ఇదే మీరు అక్కచెల్లెలకి చేసింది? ఇవే మీరు హామీలు ఇచ్చిన అవి నిలబెట్టుకున్నది? ఇవే మీరు ఏం చేశారు? మీరు ఈ కూటమి ప్రభుత్వాన్ని అనడానికి ఏ విధమైన అర్హత ఉంది మీకని నేను ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని ఈరోజు.
అంటే మరి ఒకవైపు ఏమో మాజీ మంత్రి ఆర్కే రోజా గారు మాట్లాడుతూ కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈ రోజు ఆదర్శప్రాయమైన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి ప్రతి విషయాన్ని కూడా. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం ఏం చేశారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మెడికల్ కాలేజీలని ఈ రోజు ప్రైవేట్ ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోమని చెప్తా ఉన్నారు ఆవిడ.
ఏ విషయంలో నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి గురించి?
అభివృద్ధి అయినా సంక్షేమం అయినా రెండు తలలకి.
అమ్మ అమ్మ రోజా గారు మీరు మాట్లాడుతున్నారు బానే ఉంది. అంతకుముందు ఒక కా ఉన్న కారుకి ఈఎంఐ కట్టలేక లీగల్ కేసు కూడా ఉందంట మీకు కోర్టులో. కొంతమంది మా అడ్వకేట్స్ తెలిసిన వాళ్ళ పార్టీలో వాళ్ళు చెప్తే విన్నాను నేను. అలాంటిది మీకు ఈ రోజున ఎన్ని కార్లు ఉన్నాయమ్మా మీ కాంపౌండ్ లో? ఏది చూసి నేర్చుకోవాలి? మిమ్మల్ని చూసి నేర్చుకోవాలా చంద్రబాబు నాయుడు గారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే మీ అధ్యక్షుల వారిని చూసి నేర్చుకోవాలా? ప్రజలు నవ్వుతున్నారు. నగరిక నగరిలో మీరు ఏ విధంగా అవినీతి చేశారనేది, ఒక ట్రాన్స్ఫార్మర్ పర్మిషన్ కి మీరు ఎంత ఛార్జ్ చేస్తారనేది, ఒక సీసీ రోడ్డు నిర్మాణానికి మీరు ఎంత కమిషన్ తీసుకుంటారనేది, ఒక వెంచరు ఒక అపార్ట్మెంట్ డెవలప్ చేయడానికి మీకు పర్సంటేజ్ ఎంత ముడుతుందనేది నగర ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు, బుర్ర కథలు చెప్పినట్టు. అందువల్ల మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని పనులు చేస్తే కూటమి ప్రభుత్వం ఎప్పుడో మునిగిపోయి ఉండేది. అందువల్ల మీ ఆదర్శానికి, మీ అధ్యక్షుల వారి ఆదర్శానికి ఒక నమస్కారం.
అంటే కూటమి పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఏదైతే సూపర్ సిక్స్ ఉన్నాయో దానిలో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ మేము అమలు చేసేసుకుంటూ వచ్చాం. ఏదైతే ఇంకా నాకు తెలిసి రెండు పెండింగ్ లో ఉన్నట్టున్నాయి, అది కూడా డిఎస్సి రిలీజ్ చేశారు. కాకపోతే నిరుద్యోగ యువతకి మంత్లీ మనీ వేస్తానన్నారు, అదొకటి. అలాగే ప్రతి గృహిణికి ఆడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఏళ్ల వరకు నెలకి పదిహేను వందలు వేస్తానన్నారు. అవి కూడా దగ్గరలో చూసుకొని అంది. ఎందుకంటే బిడ్డ పుట్టగానే అన్నప్రాసన అవ్వదు, పరిగెత్తలేదు. పుట్టిన బిడ్డ కొంతకాలం తీసుకొని తర్వాత నిదానంగా నడవడం నేర్చుకుంటుంది, తర్వాత పరిగెడుతుంది, తర్వాత అభివృద్ధి చెందుతుంది. అట్లాగే కూటమి ప్రభుత్వం ఆ అధికారంలోకి వచ్చిన within one month, within one year లోనే అన్ని జరిగిపోవాలి, అభివృద్ధి జరిగిపోవాలి, ఏదేదో ఆ మాకు మాయలు సృష్టించేసాలని అంటే ఇది మానవులం కాబట్టి నిదానంగా జరుగుతుంది. అలాగే అభివృద్ధి ఏదైతే అమరావతి రాజధాని నిర్మాణం కావచ్చు, అలాగే పోలవరం కావచ్చు, మిగతా అనేక అంశాల మీద చూస్తున్నాము. మన నియోజకవర్గంలో లోకేష్ గారు కూడా ప్రతి చిన్న అంశాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకొని ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అనేది కుటుంబ ప్రభుత్వం. అలాగే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆయన తీసుకున్న ఐదు శాఖల మీద ఎలా పట్టు సాధించి ఈవెన్ మా పార్టీకి కూడా అంత ప్రాముఖ్యత ఇవ్వకుండా ఆయన ఉన్న శాఖల మీద, ప్రజల సంక్షేమం మీద ఆయన ఎలా పనిచేస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ రాబోయే ఎలక్షన్లో కూడా విజయం సాధించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతారని చెప్పేసి మా దృఢ సంకల్పం.